హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఫిష్ ఇగురు చేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో పసుపు, కారం, ఉప్పు, కొంచెం నూనె కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా అంతా పేస్ట్ చేసుకుంటాం మిక్సీలో వేసి. ఇగురికి ఇలాగే చేసుకుంటే గ్రేవీ బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కొంచెం రఫ్గా వేసుకుందాం ఫ్రెండ్స్ మిక్సీ, ఎందుకంటే మరీ మెత్తగా ఉండకూడదు. సన్నగా ఎలాగో కట్ చేయలేం కాబట్టి ఇలాగా గ్రేవీలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మిక్సీ వేస్తేనే గ్రేవీ వస్తుంది. తర్వాత కొత్తిమీర, టమాటా వేసుకుంటాను. ముందుగా ఇది గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ అంత మెత్తగా కాకుండా చూసారుగా, ఇలాగా కొంచెం ఒక్కలు బద్దలుగా ఉంటే చాలు, మరీ పేస్ట్ లాగా ఉంటే బాగోదు. దీన్ని ఒక మూతలో వేసేసుకుందాము. తర్వాత ఈ టమాటా ముక్కలును కొత్తిమీర కూడా వేసేద్దాం. టమాటా కూడా వేసేసాను. ఇది మిక్సీ వేసుకుంటాను. ఉల్లిపాయ పేస్ట్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇగురంటే ఇంకా చింతపండు వేయం కాబట్టి కొద్దిగా టమాటాలు పడతాయి. టమాటా, కొత్తిమీర కూడా పేస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని పక్కన పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటే 10 నిమిషాలు కూడా పట్టదు. అసలు చేపే ఎక్కువ ఉడకకూడదు. ఇది ఏగితే కూర అయిపోయినట్టే. ఎప్పుడు చేపలు తెచ్చినా తోకలు, తలకాయలు, పొట్ట ముక్కలు అటువంటివన్నీ పులుసు పెట్టుకొని ఇలాగ మధ్య ముక్కలు ఎగురు వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఒక్కోసారి అలాగే చేస్తాను, ఒక్కోసారి ఏమో డీప్ ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వద్దంటున్నారు కాబట్టి నేను ఇగురు వండుతున్నాను ఫ్రెండ్స్. రైస్లోకి బాగుంటుంది. అన్నీ రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వంట చేసేస్తాను. ఎలా చేస్తానో చూడండి. ఒక 100 గ్రాములు అయితే నూనె పడుతుంది. నేను చేసే కర్రీకి అయితే ఒక 100 గ్రాములు పడుతుంది ఫ్రెండ్స్. మీ కూరను బట్టి వేసుకోండి, మీరు ఎంత వేసుకుంటారో. నేనైతే ఒక 100 గ్రాములు అయితే ఉజ్జాయింపుగా వేస్తున్నాను. నేను ఎలా చేస్తానో అలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది మా అమ్మగారు చూపించింది. కొంచెం అయితే మెంతు పొడి వేస్తున్నాను, ఎందుకు మెంతులు వేస్తే పంటికి తగులుతాయి ఫ్రెండ్స్. పంటికి తగిలి అంటే చేదు అనిపిస్తుంది. అది వేగుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఫ్రెండ్స్. పేస్ట్ ఉంది కాబట్టి నేను పేస్ట్ వేస్తున్నాను. పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి కూడా ఉల్లిపాయలతో పాటు మిక్సీ వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంతో ఈజీ ఫ్రెండ్స్, ఊరికనే అయిపోద్ది కర్రీ.
కంటికి కూడా చాలా మంచిది. చికెన్ తినే కంటే ఫిష్ తినటం బెటర్ ఫ్రెండ్స్. వేగుతున్నాయి కదా, ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. చేప ముక్కల్లో కూడా కలిపాను పసుపు, అందుకనే కొంచెం వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముద్ద వేసేద్దాం. ఈ చేపల సెట్ ఎప్పుడో మా అమ్మ తెచ్చింది, చాలా సంవత్సరాలు అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మారుద్దామని కూడా నేను మార్చట్లేదు, ఎందుకంటే మా అమ్మ గుర్తు ఇది నాకు. నాగపట్నం వెళ్ళినప్పుడు అంతా ఏదో ఒకటి తెస్తూనే ఉండేది. చాలా ఉన్నాయి మా అమ్మ గుర్తులు నాకు. ఎన్ని కొన్నా కానీ ఇవి తీసేద్దామంటే నా మనసు అయితే ఆపట్లేదు, ఎందుకంటే మళ్ళీ పోతే రాదు కదా. మా అమ్మ ఎలాగో పోయింది, ఆ గుర్తు అన్న ఉండాలి కదా. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, కల్లుప్పు, ఎందుకంటే ఉల్లిపాయ ముద్ద త్వరగా ఏగుతుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే నూనెలోనే వేయాల్సింది, కరివేపాకు పక్కన పెట్టుకొని కూడా మర్చిపోయాను వేయటం. ఏమైంది ఇప్పుడు వేసినా పర్వాలేదు, ఏగుతాయి. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చిన దాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఈ టమాటా కొత్తిమీర కూడా పేస్ట్ చేసుకున్నాను కదా, ఇది కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే ఇది కూడా వేగాలి కదా. మొత్తం వేగిందంటే చేప ముక్కలు వేస్తే కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకుంటాను. చూసారా, ఇలా ఆయిల్ బయటకు వచ్చిన దాకా వేపుకోవాలి, అప్పుడు కూర రుచిగా ఉంటుంది. అలాగా వేయకుండా వండేసామంటే కూర తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. కారం 3 స్పూన్లు వేస్తున్నాను. ముక్కల్లో కూడా కలిపాను కాబట్టి కొంచెం గరం మసాలా, కొబ్బరి పొడి, దీన్ని కూడా ఇప్పుడే దీంట్లోనే ఆయిల్లోనే వేయించుకోవాలి, మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. మసాలా లేదనుకోండి ఇంట్లో చేసింది ఫిష్ మసాలా అంటే చికెన్కి మటన్కి వాటికి మనం మసాలా చేసుకుంటాము. పులుసుల్లోనైతే జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ధనియాలు ఈ పొడి చేసుకుంటాము. ఈ పొడి లేకపోతే నేనైతే గరం మసాలా వాడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు మసాలా ఫ్లేవర్ అయితేనే బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఆ మసాలా లేదనుకోండి మీ దగ్గర ఫిష్ మసాలా అమ్ముతారు ఫ్రెండ్స్, ఆ పొడి కూడా ప్యాకెట్ కూడా చూపిస్తాను.
ఇది ఫిష్ మసాలా, ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మసాలా అయితే 5 రూపాయలు. కూరను బట్టి మీరు వేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ కూర అయితే 2 ప్యాకెట్లు పడుతుంది ఫ్రెండ్స్, తక్కువ అయితే ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఈ మసాలా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకొని అవి కూడా కలుపుకొని మిక్సీ జార్లో కాస్త నీళ్లు పోసుకొని ఆ నీళ్ళు దీంట్లో పోసేసుకొని మగ్గనిచ్చుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ముక్క తీసి కూరలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ వేసాక ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, కుదరట్లేదు నాకు ఒక చేత్తో వేయటానికి. మొత్తం వేసేసుకున్నాను. ఈ మసాలా నీళ్ళు అనుకుని పోస్తారేమో, పోయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలో ఉన్న నీసు నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. ఆ నీళ్లు పోసామంటే కర్రీ కూడా వాసన వస్తుంది. చేపలు అయితే వేసేసాను కదా, దీన్ని మసాలా బాగా కలిసేలాగా ఇలా మొత్తం ఒకసారి ఈ రెండు చేతులతో మసిగుడ్డ పట్టుకొని చక్కగా కుదిస్తే మొత్తం ముక్కలకు పడుతుంది ఫ్రెండ్స్. నేను ఆ పని చేసి చూపిస్తాను. మొత్తం కిందకి పైకి మసిగుడ్డ తనేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ కలపకూడదు. మాంసం ఉడికి మా చేపలు ఉడక చెడ్డాయి అంటారు పెద్దోళ్ళు, ఎక్కువ ఉడకకూడదు. మన మసాలా అంతా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ పోసాను కదా, అవి దీంట్లో పోసేసుకుంటాము. చేపలో నుంచి కూడా కొంచెం నీళ్ళు పడతాయి కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్, ఇగురు కాబట్టి. ఒకసారి కలిపి చూపిస్తాను. ఒకసారి కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిస్తాను. కొత్తిమీర అన్నీ మిక్సీ వేసాం కాబట్టి ఇంకేసే పని లేదు. పైన గార్నిష్ కోసం కొంచెం వేస్తే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం కూడా చూద్దాము. అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకోవటమే. ఈరోజు స్పెషల్ ఇదే ఫ్రెండ్స్ మా ఇంట్లో. మీ ఇంట్లో మీరేం చేశారో కామెంట్ పెట్టండి. ఇగురు ఎంతమందికి ఇష్టమో, పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీళ్ళు ఎలా ఊరినాయో. ఎందుకంటే మనం కొంచెం జారు కడిగి వేసాము అంటే కలుపుకుంటా ఉంటుందిలేండి, సరిపోతుంది ఇగురు, అంటే పులుపుగా ఉండదు, ముక్కలు కూడా చెదరవు. కలిపాం కదా ఇందాక, కొంచెం ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఒక ముక్క అయితే ఊడిపోయింది, మిగిలినవన్నీ బాగున్నాయి. చూసారుగా. ఉప్పు కారం ఇప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, సరిపోతే కొంచెం కలుపుకోవచ్చు.
ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఇంకా ఆపేసుకోవచ్చు. ఇంకో 2 నిమిషాలు ఉంచేసి ఆపేస్తాను. నేనైతే ఉల్లికాడలు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. పులుసులో వేసుకోవచ్చు, ఉల్లికాడలు ఉంటే ఇగురులో కూడా వేసుకోవచ్చు. ఒక సెకండ్ అయితే మూత పెట్టి ఆపేస్తాను ఫ్రెండ్స్. చూసారా, అయిపోయిందండి. ఎంతో రుచికరమైన ఫిష్ ఇగురు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, ఇంకా పెద్ద చేప అయితే బాగుండేది. ఈసారికి ఈ సైజే దొరికినాయి ఫ్రెండ్స్. నలుగురు ఉన్న వాళ్ళకి ఇంత గ్రేవీ అయితే కావాలి. ఇద్దరున్న వాళ్ళు తగ్గించి వండుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారుగా ఇగురు. నేనైతే ఆపేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ కర్రీ ఎలా ఉందో, మీరు ఎలా చేస్తారో కూడా పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేశాను. చాలామంది బాగా చేశారని కామెంట్ పెడుతున్నారు. కామెంట్ పెట్టిన వాళ్ళకి చాలా thanks అండి.